మిత్రమా, అమెరికాలో masters పూర్తి చేసి ఓపీటీలో ఉంటూ జాబ్ కోసం ఎదురు చూస్తున్నావా? అయితే ఈ వీడియో నీకోసమే. ఇండియాలో యాభై నుండి అరవై లక్షల ఎడ్యుకేషన్ లోన్ తీసుకొని అమెరికా వచ్చి masters చేసి మార్కెట్ బాగోలేకపోవడం వల్ల జాబ్స్ రాక, ఇక్కడ ఉండలేక, ఇండియా వెళ్ళలేక, రెస్టారెంట్స్లో, గ్యాస్ స్టేషన్స్లో ఏవో చిన్న ఉద్యోగాలు చేస్తూ వీసా స్టేటస్ నిలుపుకోవడం కోసం కన్సల్టెన్సీస్కి కమిషన్స్ పే చేస్తూ ఫ్రస్ట్రేషన్లో ఉన్న నీకోసమే చాలా రీసెర్చ్ చేసి ఒక మంచి ఉపాయంతో వచ్చాను. అమెరికాలో చాలా schools H one B visa sponsor చేసి గ్రీన్ కార్డ్స్ కూడా ఫైల్ చేస్తాయని నీకు తెలుసా? అయితే జాగ్రత్తగా విను. ఇంజనీరింగ్లో బ్యాచిలర్స్ are masters పూర్తి చేసిన వారికి అమెరికన్ స్కూల్స్లో technical jobs and teaching jobs చాలా ఉన్నాయి. ముందుగా టెక్నికల్ జాబ్స్ గురించి మాట్లాడదాం. ఇక్కడ స్కూల్స్లో టెక్నాలజీని బాగా ఉపయోగిస్తారు. ప్రతి స్టూడెంట్కి ల్యాప్టాప్, ప్రతి క్లాస్ రూమ్లో డిజిటల్ ఎక్విప్మెంట్ చాలా ఉంటుంది. స్కూల్స్లో లార్జ్ వాల్యూమ్స్లో ఉండే డేటాబేస్ని మేనేజ్ చేయడానికి డేటాబేస్ అడ్మినిస్ట్రేటర్స్, అలాగే టెక్నాలజీ డివైజెస్ని హ్యాండిల్ చేయడానికి టెక్ సపోర్టర్స్ కావాలి. ఇంజనీరింగ్ డిగ్రీ ఉన్న నీకు ఈ జాబ్స్ పర్ఫెక్ట్ ఫిట్. ఓపీటీలో ఉన్న నువ్వు ఈ జాబ్స్ చేయడానికి ఎలిజిబుల్ కూడా. ఇప్పుడు టీచింగ్ జాబ్స్ విషయానికి వస్తే అమెరికాలో సైన్స్ అండ్ మ్యాథ్ టీచర్స్కి డిమాండ్ చాలా ఎక్కువ. మ్యాథ్ అండ్ సైన్స్ టీచర్స్ దొరకడం ఇక్కడ చాలా కష్టం. ప్రతి సంవత్సరం లక్ష పైనే ఈ పోస్టులు ఖాళీ ఉంటున్నాయి. ఒకసారి గూగుల్ భయ్యాని అడిగితే ఈ విషయం నీకు తెలుస్తుంది. ఈ సిచ్యువేషన్ ఉపయోగించుకొని ఆల్టర్నేటివ్ టీచింగ్ సర్టిఫికేషన్ అనే ప్రోగ్రాం ద్వారా నువ్వు సైన్స్, మ్యాథ్స్, కంప్యూటర్స్ లాంటి సబ్జెక్ట్స్లో టీచర్గా నీ కెరియర్ని స్టార్ట్ చేయొచ్చు. ఇంకో విషయం, అమెరికాలో ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ ఎంకరేజ్ చేయడానికి ఇక్కడి గవర్నమెంట్ హై స్కూల్స్లో C T E career and technical education అనే ప్రోగ్రామ్ని లాంచ్ చేసింది. ఈ ప్రోగ్రాంలో టీచర్గా జాయిన్ అయ్యి ఏఐ, రోబోటిక్స్, IT, coding లాంటి ఇంజనీరింగ్ బేసిక్స్ను లెవెన్త్ అండ్ ట్వెల్త్ గ్రేడ్ పిల్లలకి టీచ్ చేయొచ్చు. ప్రతి సంవత్సరం twenty thousand to thirty thousand C T E jobs ఖాళీగా ఉంటున్నాయి. ఇంజనీరింగ్ డిగ్రీ ఉన్న నువ్వు ఈ జాబ్కి హాట్ కేక్ అనే చెప్పాలి. మరి శాలరీ సంగతి ఏంటి? నీ డెసిగ్నేషన్ అండ్ ఎక్స్పీరియన్స్ని బట్టి sixty thousand to one hundred twenty thousand U S dollars వరకు శాలరీస్ ఉంటాయి. ఇప్పుడు బెనిఫిట్స్ చూద్దాం. ఇవి ఫుల్ టైం జాబ్స్. శాలరీ డైరెక్ట్గా నీ అకౌంట్కే వస్తుంది. నువ్వు కన్సల్టెన్సీస్కి కమిషన్ పే చేయాల్సిన పనే లేదు. నీ పెర్ఫార్మెన్స్ బాగుంటే స్కూల్స్ నీకు హెచ్ వన్ బి స్పాన్సర్ చేసి గ్రీన్ కార్డ్ కూడా ఫైల్ చేస్తాయి. స్కూల్స్ ఫైల్ చేసేవి non cap H one B కాబట్టి నీకు లాటరీలో పిక్ అవ్వాలేమో అనే టెన్షన్ లేదు. ఫైలింగ్ జరిగితే వీసా రావడం హండ్రెడ్ పర్సెంట్ పక్కా. అమెరికన్ స్కూల్స్ గవర్నమెంట్ ఫండింగ్తో నడుస్తాయి. సో లే ఆఫ్స్ బాధ లేదు. మార్కెట్ కండిషన్స్ గురించి బెంగే లేదు.
నువ్వు పనిచేసే స్టేట్ని బట్టి టోటల్గా one seventy to one ninety working days మాత్రమే ఉంటాయి. అదే IT సెక్టార్లో అయితే two twenty to two thirty days work చేయాలి. సమ్మర్లో six to eight weeks paid holidays ఉంటాయి. అలాగే టీఆర్ఎస్, టీచర్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కిందన పెన్షన్ లాంటివి ఉంటాయి. అమెరికాలో పెన్షన్ అంటే గూస్ బంప్స్ కదా. ఇక్కడ ర్యాంక్స్, మార్క్స్ గోలే లేదు కాబట్టి నీకు నో టార్గెట్స్, జీరో ప్రెషర్. మొత్తంగా చెప్పాలంటే పర్ఫెక్ట్ వర్క్ లైఫ్ బ్యాలెన్స్. ఇదేదో పనయ్యేలా ఉంది అని నీకు అనిపిస్తే నీలాంటి అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయి, పనికొస్తుంది. నీకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడుగు, ఆన్సర్ చేస్తా. మరెందుకు ఆలస్యం?
కొడితే దిమ్మ తిరిగిపోవాలి. చల్.
Guys.